హలో అందరికీ ప్రేజ్ the lord అండి. ఈరోజు నేను కళ్ళు గురించి సువార్త చెప్పదలుచుకున్నా. ప్రియమైన సోదరి సోదరుమణులారా, దేవుడు మనకి ఇచ్చిన అమూల్యమైన వరం కళ్ళు. కళ్ళు మన జీవితాన్ని వెలుగుతో నింపగలవు, లేదా పాపం వల్ల చీకట్లోకి నెట్టివేయగలవు. బైబిల్ కళ్ళు గురించి చాలా గొప్ప బోధన ఇస్తుంది. మొదటి విధంగా కన్ను శరీరానికి దీపము. కన్ను శరీరానికి దీపము కనుక నీ కన్ను స్వచ్ఛమై ఉండిన ఎడల నీ శరీరం అంతా వెలుగుతో నిండి ఉన్నది. మత్తయి ఆరు ఇరవై రెండులో ఉంటుంది. ఉదాహరణకు ఒక ఇంట్లో దీపము సరిగ్గా వెలిగితే మొత్తం ఇల్లు వెలుగుతో నిండుతుంది. అదేవిధంగా మన కళ్ళు సత్యాన్ని, పవిత్రాన్ని చూస్తే మన జీవితం దేవుని వెలుగుతో నిండిపోతుంది. కానీ చెడు విషయాలను చూస్తే మన అంతరంగం చీకటితో నిండి ఉంటుంది. రెండో విధిగా పాపం నుండి కళ్ళుని కాపాడుకోవాలి. నేను నా కళ్ళతో వ్యర్థమైన వస్తువులను చూడకున్నట్టు నిబంధన చేసుకుంటుని. ఏబు ముప్పై ఒకటి ఒకటిలో ఉంటుంది. ఉదాహరణకు యోసేపు పోతీఫర్ భార్యను చూసి పాపంలో పడక తన కళ్ళను పాపం నుండి దూరంగా పెట్టాడు. అందుకే దేవుడు అతన్ని ఉన్నత స్థితికి తీసుకెళ్లాడు. మూడో విధిగా కళ్ళు వాంఛ నుండి జాగ్రత్త. లోకమందలి వాంఛైన శరీర వాంఛయు కనుల వాంఛయు జీవము గర్వమును తండ్రి యొద్ద నుండి వచ్చినవి కావు. మొదటి యోహాను రెండు పదహారులో ఉంటుంది. మా ఉదాహరణ చూసుకుంటే ఆదాము అవ్వలు మంచి చెడును తెలిసే ఫలవృక్షాలు కంటికి ఆహ్లాదకరంగా కనబడింది. ఆదికాండం మూడు ఆరులో ఉంటుంది. దాన్ని చూసి తిన్నప్పుడు పాపం లోకంలోకి వచ్చింది. కళ్ళు చూసే దాని వలన పాపం వచ్చిందని మనము చూడగలము. అదే నాలుగో విధిగా దేవుడి వైపు కళ్ళు మళ్లించాలి. నాకు సహాయం ఎక్కడి నుండి వచ్చును? అది పరలోకమును భూమిని సృజించిన యెహోవా యొద్ద నుండే వచ్చును కదా. నేను నా కళ్ళు పర్వతం వైపు లేపుచున్నాను. కీర్తనలు నూట ఇరవై ఒకటి ఒకటి నుంచి రెండులో ఉంటుంది. ఉదాహరణ చూసుకుంటే పేతురు యేసు మీద కళ్ళు పెట్టి నీళ్ళ మీద నడిచినప్పుడు గాని గాలి అలలు కళ్ళు మళ్లించగానే మునిగిపోయాడు. మత్తయి పద్నాలుగు ముప్పైలో ఉంటుంది. మన కళ్ళు దేవుని వైపు నిలకడగా ఉంటే రక్షణ లభిస్తుంది. మన కళ్ళు దేవి దేవుని వైపు ఉంటే వెలుగును ఆశీర్వాదం పొందుతాము. కానీ పాపాన్ని కళ్ళు ఇస్తే చీకట్లో పడిపోతాము. కనుక మన కళ్ళు పవిత్రంగా ఉంచి ఎల్లప్పుడూ యేసు వైపు మళ్లించాలి. ఈరోజు మీరు మీ కళ్ళుని దేవునికి అర్పించండి. పాపపు వాంఛ నుండి దూరంగా ఉంచండి. యేసు మీ కళ్ళు నిలిపితే మీ జీవితం వెలుగుతో నిండబడుతుంది. ఆయన మీ ఆత్మీయ చీకటి తొలగించి శాశ్వతమైన జీవాన్నిస్తాడు. మీకోసం ప్రార్థన. ప్రభువా, మా కళ్ళు చెడు నుండి చూడకుండా నీ సత్యమును, నీ మహిమను ఎల్లప్పుడూ చూసేలా ఆశీర్వదించు. ఈ చిన్న సందేశం విన్న మీరు, మీ కుటుంబ సభ్యులు బహుగా దీవించి ఆశీర్వదించబడుదురుగాక.